హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు మెంతికూర పప్పు రెసిపీ అనేది చేసి చూపిస్తున్నాను. దీనికోసం మనకు కావాల్సినవి మెంతికూర అనేది బాగా కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాత కుక్కర్ తీసుకొని అందులో నేను పావు కప్పు కందిపప్పు అనేది వేసుకున్నాను. వేసుకొని నేను దానికి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత మనం టమాటీ ముక్కలు అనేవి కట్ చేసుకుని అందులో వేసుకోవాలి. అప్పుడు కుక్కర్ మూత అనేది పెట్టి కుక్కర్ 2 విజిల్స్ వచ్చే వరకు ఉంచాలి. ఉంచిన తర్వాత మనకి పప్పు అనేది స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పప్పు అనేది మనకి ఈ విధంగా వస్తుంది. ఇదిగోండి, ఈ విధంగా వచ్చిన తర్వాత మనం ఇందాకలా మనం కడిగి పెట్టుకున్నాం కదా మెంతికూరని, ఈ పప్పులో మనం యాడ్ చేసుకుందాము. కొంచెం కొంచెం ఎంత మెంతికూర ఉందో అంత వేసుకోండి. పావు కప్పుకి ఎంత సరిపోతుందో మీరు చూసుకోండి. వేసుకున్నాక తగినంత సాల్ట్ అనేది ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక మనం తగినంత కారం కూడా యాడ్ చేసుకోవాలి. మనం పావు కప్పు కందిపప్పు వేసాం కాబట్టి మనకి 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం అయితే మనకి సరిపోతుంది. ఇలా అంతా వేసిన తర్వాత మొత్తం అంతా గరిటతో మెదపండి. ఆ ఆకుకూర అనేది బాగా ఫ్లేవర్ అనేది దిగాలి కాబట్టి అది బాగా కలపాలన్నమాట మనం. ఇదిగోండి, ఈ విధంగా కలుపుతున్నాం కదా. పప్పు కూడా బాగా మెత్తగా చేస్తే మనకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇదిగోండి, ఈ విధంగా కలిపాను కదా. కలిపిన తర్వాత నేను అలాగే చింతపండు అనేది చాలా చిన్నదనమాట, 3 బాటిల్ చింతపండు అయితే మనకి సరిపోతుంది. ఇదిగోండి, ఈ విధంగా చింతపండు అయితే నేను నానబెట్టుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా మెత్తగా పిసికి కొంచెం వాటర్ వేసుకుని కొంచెం ఒక చిన్న గ్లాస్తో చింతపండు అయితే మనకి సరిపోతుంది. ఇదిగోండి, ఈ విధంగా పిండుకొని మనం ఆ పుల్లని మనం ఆ పప్పులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఒక చిన్న కడాయి తీసుకొని అందులోని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే చిన్న వెల్లుల్లిపాయ, అలాగే చిన్న జీలకర్ర కూడా వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలపాలి. కొంచెం అది వేగిన తర్వాత ఈ మనం ఇందాక పక్కన పెట్టుకున్నాం కదా పప్పుని, ఆ పప్పుని మనం అందులో వేసుకోవాలి. వేసుకున్నాక మనకి పప్పు అనేది ఈ విధంగా వస్తుంది. కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుని కొంచెం పలుచగా వచ్చేలాగా ఆ పప్పుని మళ్ళీ ఒక 2-3 మినిట్స్ కొంచెం అలా ఉడకనివ్వాలి. మనకి పప్పు అనేది ఈ విధంగా ఉడుకుతుంది కదా. ఇలా ఉడికిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ పప్పుని అన్నంలో కలుపుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, కామెంట్ కూడా చేయండి.